ఇంటి చుట్టూ లేదా మేడ మీద ఖాళీ స్థలం ఉంటే దానిని మిద్దె తోటగా మలుచుకోవాలనుకుంటారు చాలామంది. కానీ మియాపూర్కు చెందిన ఓ బ్యాంక్ ఎంప్లాయ్ తన భార్య కోరిందని మిద్దె తోటల సాగు చేసేందుకు ఓ ఇంటినే కొనేశాడు. దీనిని బట్టి అర్థం చేసుకోవచ్చు వారికి సామాజిక ఆరోగ్య స్పృహ ఎంతవరకు ఉందో. ఆ ఇంట్లో ఉండేది ముగ్గురే, కానీ ఇంటినంతా ఓ నందన వనంలా మార్చేసింది ఆ గృహిణి. అందరికీ ఆదర్శంగా నిలుస్తున్న మాధవి మోహన్ గారి మిద్దె తోటను చూద్దాం ఇవాల్టి మన నేలతల్లి కార్యక్రమంలో. సామాజిక మాధ్యమాల ద్వారా మిద్దె తోటల సాగు గురించి తెలుసుకున్నారు మాధవి మోహన్. మిద్దె తోటల ద్వారా కలిగే ప్రయోజనాలపై అవగాహనను పెంచుకున్నారు. దీంతో కొత్తపేటలో తాము ఉండే అపార్ట్మెంట్ టెర్రస్ మీద 2017లో మిద్దె తోటలను ప్రారంభించారు. అది మంచి ఫలితాలను కూడా అందించింది. కానీ అపార్ట్మెంట్ నిర్వాహకులు ఇందుకు అంగీకరించలేదు. దీంతో సొంతంగా ఇంటి పంటలను సాగు చేసుకునేందుకు వీలుగా మియాపూర్లోని బాచుపల్లిలో ఓ విల్లాను కొనుగోలు చేశారు. కేవలం మొక్కలను పెంచుకోవాలన్న తపనతో ఇంటి పంటల సాగుకు అనుకూలంగా విల్లాను నిర్మించుకున్నారు. ప్రస్తుతం పచ్చని మొక్కలు పెంచుతూ ఈ ఇంటినే ఓ నందనవనంలా మార్చేశారు.
మిద్దె తోట నేను చాలా కాలం క్రితం టీవీ షోస్‌లో చూశాను. చాలా ఎపిసోడ్స్ చూసినప్పుడు నాకు మామూలుగా అయితే మొక్కలు చాలా ఇంట్రెస్ట్. పూల మొక్కలు ఇవి చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఉన్నంత వరకు ప్లేస్‌లో అపార్ట్మెంట్‌లో ఉండేవాళ్ళము. ఆ అపార్ట్మెంట్‌లో ఉన్నప్పుడు వెనక ముందు అంతా కూడా కుండీలు పెట్టుకొని పూల మొక్కలు పెంచుకునేదాన్ని. అయితే ఈ ఎపిసోడ్స్ చూసినప్పుడు చాలా పెద్దవాళ్ళనమాట. అందరూ సీనియర్ సిటిజన్స్. వాళ్ళ పోస్ట్ రిటైర్మెంట్‌ని ప్లాన్ చేసుకోవడం, ఈ విధంగా వాళ్ళు ఆర్గానిక్ ఫుడ్‌ని వాళ్ళ ఇంట్లో పండించుకోవడం అదంతా నాకు చాలా బాగా ఇన్‌స్పైరింగ్‌గా అనిపించింది. అనిపించి అసలు మనం ఎందుకు బతుకుతున్నాం? ఏంటిది? ఇంత పొల్యూషన్‌లో ఉంటూ, ఇంత మనము మందులు అన్ని రసాయనిక ఎరువులవి వేసి పండించిన ఆకుకూరలు గానీ, కూరగాయలు గానీ, పండ్లు గానీ అన్నీ తింటూ మనం ఇలా ఉంటున్నాం గదా! మనం ఎందుకు ప్రయత్నించకూడదు? స్టార్ట్ చేద్దాం అనిపించింది. ముందైతే మా వారు చాలా భయపడ్డారు. అవసరమా ఇది అంతా అనుకున్నారు. తర్వాత ఆయనకి కూడా నేను కూర్చోబెట్టి ఎపిసోడ్స్ అన్నీ చూపించాను. చూపించిన తర్వాత చాలా బాగా అనిపించింది. రఘోత్తమ్ రెడ్డి గారు కానీ, ఇంకా రామరాజు గారు, పిన్నాక పద్మ గారు, అనురాధ ఆంటీ వీళ్ళందరూ అందరూ నాకు స్ఫూర్తిదాతలు. వీళ్ళందరి ఎపిసోడ్స్ చూశాక చాలా బాగా అనిపించి ఆయన కూడా సరే చేద్దాం, ట్రై చేద్దామని మొదలుపెట్టాం. అయితే అపార్ట్మెంట్ టెర్రస్ మీద మొదలుపెట్టినాము. పెట్టి మంచి మంచి రిజల్ట్స్ వచ్చినాయి. అసలు ఆకుకూరలేంటి, పాలకూర, తోటకూర, ఇంకా కొత్తిమీర ఇవన్నీ పండుతుంటే మా ఆనందానికి అసలు అవధులు లేవు. అప్పుడు అది సెటప్ చేసి టెర్రస్ మీద సెటప్ చేసి అంత ఫ్రూట్‌ఫుల్ రిజల్ట్స్ వస్తున్నప్పుడు 2, 3 నెలల 2017లో మొదలుపెట్టాను నేను. మొదలుపెట్టినప్పుడు అక్కడ అపార్ట్మెంట్ ఎవరి టెర్రస్ మీదైతే పెట్టామో అది సొంత అపార్ట్మెంట్ అయినా పైన టెర్రస్ మీద పెట్టాం కదా! వాళ్ళు అబ్జెక్ట్ చేయడం మొదలుపెట్టారు. తీసేయమని చెప్పారు. దాంతో చాలా డిసప్పాయింట్ అయ్యాం.
సరే మా వారికి నచ్చలేదు. వాళ్ళు తీసేయమన్నారు కదా! తీసేసేయండి. వద్దు వేరే వాళ్ళతో గొడవలొద్దు అని చెప్పి మేము తీసి కింద సెల్లార్‌లో పెట్టాం. పెట్టాం గానీ మనకి క్రాస్ వెంటిలేషన్ ఉండదు అపార్ట్మెంట్‌లలో. దానివల్ల మొక్కలన్నీ వెలవెలపోవడం, ఇంకా సరిగ్గా లేకపోవడం, చాలా డిసార్టెన్ అయ్యామనమాట. అక్కడి నుంచి ఈ థాట్ స్టార్ట్ అయింది. ఏం చేయాలి? మన ప్లేస్ అయితే ఇట్లా జరిగేది కాదు కదా! అన్న ఆలోచన అక్కడి నుంచి రైజ్ అయింది. మా వారికి పంతం ఎక్కువైంది. <chuckles> ఎక్కువయ్యి ఇలా ఒక ఇల్లు కొనుక్కుందాము. మన ప్లేస్ అంటూ ఉంటే మనం చేసుకుంటే ఎవరైనా అడిగేవాళ్ళు ఉండరు. మనకు నచ్చినట్టు చేసుకోవచ్చు కదా! అని అప్పుడు ఇలా ఇల్లు తీసుకొని మేము బాచుపల్లి అమీన్‌పురాలో ఇల్లు తీసుకొని మేము మొదలుపెట్టి చాలా రీసెంట్‌గా మొదలుపెట్టామండి. ఫిబ్రవరిలో వచ్చాము. అప్పుడే మొదలుపెట్టాము. అప్పటికే నేను అక్కడ వెళ్ళిన వెంటనే స్టార్ట్ చేయాలన్న ఉత్సాహంతో సాప్లింగ్స్ అవి రెడీ చేసుకొని, ఆకుకూరలకి సంబంధించిన పాలకూర వీటికి సంబంధించిన సాప్లింగ్స్ అవి తయారు చేసుకొని పెట్టుకున్నాను. వచ్చిన వెంటనే ప్లాంటేషన్ ముందు ఇల్లు సర్దడం అది వదిలేసి ముందు ఈ ప్లాంటేషన్ పనిలో పడి అన్నీ చేసుకున్నాము. అలా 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 ఇంకా చాలా బిగినింగ్ స్టేజ్‌లో ఉన్నాము. ఇంకా చాలా ఫ్రూట్‌ఫుల్ రిజల్ట్స్ చూడాలి. ఇంకా చాలా ముందుకెళ్ళాలి. అయితే ప్యారలల్‌గా నాకు ఈ కంపోస్టింగ్ కూడా చాలా ఇంట్రెస్టింగ్‌గా అనిపించింది. ప్రతిదానికి మనం గవర్నమెంట్‌ని బ్లేమ్ చేయడం మానేసి, మనం మన సామాజిక స్పృహతో మనం ఏం చేయగలం అన్నది చాలా ఇంపార్టెంట్. రీసైక్లింగ్ ఆఫ్ వేస్ట్. అది మనం కాయగూరలు కిచెన్ నుంచి వచ్చే పండ్ల వ్యర్థాలు, కాయగూరల వ్యర్థాలు వీటన్నిటిని మనం కలెక్ట్ చేయడం, వాటిని కంపోస్టింగ్ చేయడం, ఇవన్నీ చాలా ఇంట్రెస్టింగ్‌గా అనిపించి అది కూడా నేను ప్యారలల్‌గా స్టార్ట్ చేశాను. మనం వెర్మి కంపోస్ట్ వార్మ్స్‌ని తయారు చేయడం, సాయిల్ లూజ్ చేసి చాలా హెల్తీగా మనం మంచిగా పండించుకోవచ్చు, ఆర్గానిక్‌గా పండించుకోవచ్చు. అవన్నీ చేస్తూ ఇవి కూడా చేస్తున్నామన్నమాట.
కొత్తింట్లోకి అడుగు పెట్టగానే ఇల్లు సర్దుకోవడం మానేసి మొక్కలను సర్దుకోవడం మొదలుపెట్టారు మాధవి. మేడ మీద ఇంటి ఆవరణలో మొక్కలను పెంచుకునేందుకు కేరళ, మహారాష్ట్ర నుంచి కొన్ని ప్రత్యేక విత్తనాలను తెప్పించుకున్నారు. వాటిని ప్రయోగాత్మకంగా సాగు చేస్తున్నారు. ప్రస్తుతం మిద్దె తోటలో ఆకుకూరలు, కూరగాయలు, తీగజాతి కూరగాయలు, పండ్ల చెట్లను పెంచుతున్నారు. వేసవి సమయం కావడంతో ప్రస్తుతం ప్రారంభ దశలో ఉండడం వల్ల మొక్కలను కాపాడుకునేందుకు షెడ్ నెట్లను ఏర్పాటు చేశారు. అధిక ఉష్ణోగ్రతల నుంచి మొక్కలను కాపాడుతున్నారు.
ప్రస్తుతం ఎండాకాలం కాబట్టి ఇక్కడ షేడ్ నెట్ మేము ప్రయత్నించాము. షేడ్ నెట్ వల్ల కొంచెం మొక్కల్ని జాగ్రత్తగా కాపాడుకోవడం అవుతుంది. తర్వాత కింద కూడా మాకు కొంచెం స్థలం ఉంది. దానివల్ల ఏంటంటే ఎక్కడ మనకి ఎండ తగులుతుంది అది అబ్జర్వ్ చేసి ఎక్కువ గంటలు కనీసం 3-4 గంటలైనా మనకి మ్యాక్సిమం ఎండ దొరికే ప్రదేశాలు చూసి చెట్లు పెట్టడం జరిగింది. కొన్ని పండ్ల చెట్లు సంగారెడ్డి నుంచి, ఇక్రిసాట్ నుంచి తీసుకొచ్చాము. ఇంకా కొన్ని నర్సరీల నుంచి తీసుకొచ్చాము. తర్వాత గ్రో బ్యాగ్స్, ఇంకా ఐరన్ టబ్స్, ప్లాస్టిక్ టబ్స్, ఇట్లా రీసైక్లింగ్ పద్ధతిలో వేస్ట్ ప్లాస్టిక్ డబ్బాలు ఇలాంటి వాటిలో కూడా మేము చేయడం జరిగింది. ఈ డెస్క్స్ ఉంటాయి కదా! ఆఫీస్ డెస్క్‌లు, వాటిని కూడా మేము ట్రై చేశాము. అంటే ఎందుకు మనము రీసైకిల్ చేయకూడదు అన్న థాట్‌తో వాటిలో కూడా ప్లాంటేషన్ చేశాం. ఇప్పుడు ప్రస్తుతం సమ్మర్ కాబట్టి మనకి వచ్చే వర్షాకాలం టైంకి మేము సాప్లింగ్స్ రెడీ చేసుకుంటున్నాము. ఎరువులవి వేసి మంచిగా మనం మొక్కల్ని కాపాడుకోవడానికి అన్ని విధాలా ప్రయత్నిస్తున్నాము. కానీ ఎండ తాపం అయితే చాలా ఉంటుంది. అక్కడికి 2 పూట్ల నీళ్ళిస్తున్నాము. ఇచ్చి ఇలా ట్రై చేస్తున్నాం. చుట్టూ కింద స్థలం ఉన్నది. వాటిల్లో మనకి మెయిన్ మేజర్ పండ్ల చెట్లు పెద్దగా ఎదిగేవి ఉంటాయి కదా! పనస అలాంటివి పెట్టాం. అవి ఇంకా చిన్న చిన్నగా పెట్టాం కాబట్టి ఇంకా కొంచెం టైం పడుతుంది అవి ఎదగడానికి. తర్వాత కింద మనం బత్తాయి చెట్టు పెట్టాము, నిమ్మ చెట్టు పెట్టాము. ఇంకా మామిడి చెట్లయితే 4, 5 రకాలు పెట్టాము. అయితే ఆకుకూరలైతే పుష్కలంగా ఉన్నాయి. తోటకూర, పాలకూర, గోంగూర, ఇంకా చుక్కకూర ఇలాంటి ఆకుకూరలు కూడా ఉన్నాయి. మునగ చెట్టు పెట్టాము. ఇంకా పాదులైతే పాదుల కోసం వెర్టికల్ గార్డెన్ అన్నీ సెటప్ చేశాము. అవి ఇంకా ఎదగాలి. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయిన మూలాన కొంచెం టైం తీసుకుంటుంది. బెండ బాగా వేసాం. బెండలో అయితే రిజల్ట్ త్వరగా వస్తుంది. మేము వేసిన కొన్ని నెలలకే అప్పుడే కాపు చేతికందుతోంది. అంటే మరీ విపరీతంగా అని కాదు. ఒక చెట్టుకి 4, 5 కాయలు అట్లా కాయడము, వారానికి కనీసం 10 కాయలు అట్లా కలెక్ట్ అవుతున్నాయి. అలాగా బెండ. తర్వాత వంకాయ, వంగనారు కూడా వేసాము. ఇవన్నీ మేము తెచ్చి నర్సరీల నుంచి తీసుకొచ్చి మేము నాటడం జరిగింది. ఆ తర్వాత ఈ ప్రయత్నంలో మనం మంచిగా ఆర్గానిక్ సీడ్స్ ఎక్కడ దొరుకుతాయి అనేది విషయ సేకరణ అది చేయడం జరుగుతుంది. ఆర్గానిక్ సీడ్స్ దొరికే ప్రదేశాలకి వెళ్ళడము, తర్వాత హార్టికల్చర్ ఎగ్జిబిషన్స్‌కి అది వెళ్ళి వాటి గురించి అవగాహన తెలుసుకోవడము, తర్వాత మిద్దె తోట సదస్సులు జరుగుతున్నాయి. వాటికి అటెండ్ అయ్యి మనకి ఇంకా నేర్చుకోవడంలోనే ఉన్నాం కాబట్టి ఎంత బాగా చేయగలుగుతాం అన్నది ఇలాంటి సదస్సులకి అటెండ్ అయినప్పుడు మనకి తెలుస్తుంది. కింద మాకున్న స్థలంలో మేము మామిడి చెట్లు, పనస ఇవన్నీ పెట్టడం జరిగింది. ఎందుకంటే మనకు అవకాశం ఉన్నంత వరకు భూమిలో నాటుకున్నప్పుడు వాటి వేర్లు బాగా విస్తరించి ఎదుగుదల బాగా ఉండి మనకి ఫలసాయం కూడా బాగుంటుందని ఉద్దేశంతో అట్లా చేశాము. మనకి చోటు లేనప్పుడు ఎట్లాగా తప్పదు. మిద్దె తోట పెట్టుకోవడమే మనకి ఆప్షన్ మిగులుతుంది. అయితే కింద మేము బెండనారు, టమాటా, ఇంకా క్యాప్సికమ్, మేము కాయగూరల వ్యర్థాల నుంచి వచ్చిన క్యాప్సికమ్ గింజల్ని కూడా ట్రై చేశామనమాట. ఎక్స్‌పెరిమెంట్‌గా వేసి చూద్దామని చెప్పి యెల్లో క్యాప్సికమ్, రెడ్ క్యాప్సికమ్ ఇవన్నీ, గ్రీన్ క్యాప్సికమ్ ఇవన్నీ కూడా గింజలు జల్లటంతో మంచిగా నారు వచ్చి అవన్నీ కూడా ఎదుగుతున్నాయి. అయితే చుట్టూ మేము పెట్టిన చెట్లల్లో యాపిల్ బేర్ ఒకటుంది. తర్వాత ప్యాషన్ ఫ్రూట్ ఉంది. ఇంకా మామిడి చెట్లు, బొప్పాయి ముఖ్యంగా చెప్పుకోవాలి. పుచ్చకాయ, పుచ్చపాదు వచ్చింది. ఆ పుచ్చపాదు దానికదే వచ్చింది. మనం వేసిన పశువుల వ్యర్థాల నుంచి వచ్చిన విత్తనాల నుంచి మొలిచొచ్చింది. మేము మిద్దె తోటలో గ్రో బ్యాగ్స్ ఎక్కువగా వాడాం. అంటే బరువు ఉండకూడదు కదా! దాని గురించి ఆలోచించి గ్రో బ్యాగ్స్ ఎక్కువ కాన్సంట్రేట్ చేశాము. తర్వాత మనం ఇంకో విషయం నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, మనం స్టార్ట్ చేయాలన్నప్పుడు మనకున్న వనరుల్లో మనం చిన్నగా స్టార్ట్ చేయండి ఎవరైనా సరే. ఎందుకంటే ఖర్చు మీరి మనం అరే! మనం ఇదెంత అయిపోతుంది, ఖర్చే ఎక్కువైపోతుందన్న బాధపడకుండా ఉండాలనమాట. నేను ప్లాస్టిక్ టిన్స్, ఆయిల్ టిన్స్ ఉంటాయి కదా! వాటిని కట్ చేసి వాడాను. తర్వాత ఏసీ క్యాబినెట్స్‌కి వచ్చేవి థర్మోకోల్ బాక్సెస్ ఉంటాయి. అయి వాడడం జరిగింది. తర్వాత మట్టి మేము ఎర్రమట్టి తీసుకొచ్చాము. దాంట్లో పశువుల పెంట వేశాము. ఎర్రమట్టి ఒక ట్రాక్టర్ తీసుకొస్తే 40% పశువుల పెంట, తర్వాత వేపపిండి, ఇంకా దాంట్లో నీమ్ కేక్ అవన్నీ కూడా యాడ్ చేశాము. యాడ్ చేసి కలపడం జరిగింది. బాగా మాగిన పశువుల పెంట వాడాలి. లేకపోతే ఏమవుతుందంటే అది అది రిలీజ్ చేసే పచ్చిగా ఉన్న పేడ వాడితే అది రిలీజ్ చేసే గ్యాసెస్ వల్ల వేడి ఎక్కువైపోయి ఈ మొక్కలు చనిపోయే అవకాశం ఉంటుంది. అందువల్ల బాగా మాగిన పశువుల పెంట వాడటం మంచిది. అయితే ఈ గ్రో బ్యాగ్స్ ఇంకా పెరుగు టిన్లు, మజ్జిగ టిన్లు ఉంటాయి కదా! అవి, ఇంకా విరిగిపోయిన కుండలు ఇలా ఏది వదలలేదు. అన్నీ గూడా మేము వీటిని ఎలా అయినా ఉపయోగించాలి అన్న ప్రయత్నంలో చేయడం జరిగింది. గ్రో బ్యాగ్స్ అయినా సరే, కుండీలైనా సరే పూర్తిగా నింపకూడదండి. 60% మట్టి నింపుకుంటే తర్వాత మనం ఎరువు వేసుకోవడానికి, సాయిల్ లూజ్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. నేను వాడిన గ్రో బ్యాగ్స్ కనీసం 4 రకాలైనా వాడుంటాను. బాగా పెద్ద సైజు డయామీటర్ ఎక్కువున్నవి మనకేంటంటే ఆకుకూరలు పండించుకోవడానికి మల్టీ లేయర్డ్ క్రాపింగ్‌కి చాలా ఉపయోగపడుతుంది. మల్టీ లేయర్డ్ క్రాపింగ్ వల్ల ఏమవుతుందంటే మనకి సాయిల్ మంచిగా ఫెర్టైల్ అవుతుందనమాట. మనకి సారవంతంగా తయారవుతుంది. ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క గుణాలుంటాయి. వాటి వేర్లు, వాటి పద్ధతి ఉంటుంది. దానివల్ల ఏంటవుతుందంటే మనం ఆ వాటిలో పెద్ద పెద్ద గ్రో బ్యాగ్స్ పెట్టినప్పుడు మధ్య మధ్యలో మనం పెద్ద చెట్లు పెట్టుకుంటే అవి పొడవుగా ఎదిగినా కూడా పక్కన మనకి చాలా స్థలం మిగిలిపోతూ ఉంటుందనమాట. ఇప్పుడు నేను నా పక్కనున్న గ్రో బ్యాగ్స్ అన్నిటిలో కూడా మనం ఒకటి మామిడి చెట్టు పెట్టామనుకోండి. దాని చుట్టుపక్కల నేను ఆకుకూరలేసుకున్నాను. ఆ ఆకుకూరలేసుకోవడం వల్ల ఏమైంది, మనకి ఆ ప్లేస్ కలిసొస్తుంది. తర్వాత ఇంకా మల్టీ లేయర్డ్ క్రాపింగ్ వల్ల సాయిల్ కూడా మంచిగా జరుగుతుందనమాట దాంట్లో. అయితే ఇప్పుడు మామిడి చెట్టు చుట్టూ నేను ఎర్ర తోటకూర వేశాను. ఆ ఎర్ర తోటకూర విత్తనాలు మనకి సాధారణంగా ఇక్కడ దొరకవు. కేరళ నుంచి తెప్పించి ఒక ఫ్రెండ్ ద్వారా తెప్పించి వేయడం జరిగింది. అలాగే సపోటా చెట్టు దగ్గర తోటకూర వేశాను. ఇంకా బెండనారు వేసి ఒక 20 రోజులవుతుంది. అవి కూడా మంచిగా మొక్కలు ఎదుగుతున్నాయి. ఇలా మల్టీ లేయర్డ్ చేయడం వల్ల మనకి ప్లేస్ కలిసొస్తుంది మెయిన్. తర్వాత గ్రో బ్యాగ్స్ సింగిల్‌గా పెంచాలనుకున్నప్పుడు ఒక పాదు పెట్టాలనుకోండి. ఒక సింగిల్‌గా పొడవుగా ఉన్న సింగిల్ గ్రో బ్యాగ్ పెట్టినప్పుడు దాంట్లో పాదుకి మంచిగా పుష్కలంగా మనం ఎరువు అందించడానికి అది వీలవుతుంది. బెండ మొక్కలు ఒక్కొక్కటి పెట్టుకోవాలనుకున్నప్పుడు సింగిల్‌వి తీసుకోవడం. మల్టీ లేయర్డ్ చేయాలనుకున్నప్పుడు పెద్దవి తీసుకోవడం. అట్లా చేశామనమాట. మెయిన్ ఏంటంటే మేము కాన్సంట్రేట్ చేసింది టెర్రస్ మీద వెయిట్ పెరగకూడదు అన్నది దృష్టిలో పెట్టుకొని చేయడం జరిగింది.
పనికిరాని ఏ వస్తువునైనా పాడేయకుండా వాటిని ఇంటి పంటల సాగుకు అనువుగా మార్చుకున్నారు మాధవి.
ఐరన్ టబ్బుల్లో, ఖాళీ పెరుగు డబ్బాల్లో, థర్మాకోల్ బాక్సుల్లో, ఆఫీస్ డెస్క్ టేబుల్స్లో కూరగాయలు, ఆకుకూరలను పండిస్తున్నారు. రసాయనాల వాడకం వల్ల కలిగే ప్రమాదం గురించి తెలుసుకున్నారు కాబట్టి ఈ ఇంటి పంటలను పూర్తి సేంద్రియ విధానంలోనే సాగు చేస్తున్నారు. పశువుల ఎరువుతో పాటు ఇంట్లోని వ్యర్థాలను ఉపయోగించి కంపోస్ట్ను సిద్ధం చేసుకుంటున్నారు.
మట్టిలో కోకోపీట్, ఈ పశువుల పెంట వీటితో పాటు మనం ప్రతిసారి కోకోపీట్ కొని తీసుకురావడం బదులు మాకు ఇంటి పని జరిగినప్పుడు, చెక్క పని జరిగినప్పుడు మేము రంపం పొట్టుని కూడా సేకరించడం జరిగింది. ఆ రంపం పొట్టుని కూడా కలిపామనమాట. దానివల్ల ఏమవుతుంది, మనకి టెర్రస్ మీద వెయిట్ తగ్గుతుంది. తర్వాత వాటర్ రిటెన్షన్ అవుతుంది. దానివల్ల ఏమవుతుందంటే తేమ నిల్వ ఉంటుందనమాట. మనం పద్దాక నీళ్లు పోస్తే వేరు చచ్చిపోయే అవకాశం లేకుండా ఆ తేమ రిటైన్ అవుతుంది. తేమ రిటైన్ అవ్వడం వల్ల మనకి చెట్లు ఆరోగ్యంగా ఉంటాయి. వాటర్ వాడకం తగ్గుతుంది. ఈ విధంగా కూడా మనం మన సొసైటీకి మనం మన కంట్రిబ్యూషన్ ఇచ్చినట్టు ఉంటుందన్నమాట. ఆ విధంగా చూసుకుంటే మనం ఈ సాయిల్ అనేది ఎక్కువ శాతం మనం ఎర్రమట్టి తగ్గించుకొని కోకోపిట్, ఈ ఎరువులు ఇవన్నీ వేసుకోవడం వల్ల మంచిగా మనకి రిజల్ట్స్ బావుంటాయి. మనం మొక్కలకి నీళ్లు ఎంత అందించాలనేది బాగా తెలియాలండి. అది తెలియక పొరపాట్లు చాలామంది చేస్తూ ఉంటారు. ఏంటంటే నీళ్ళు ఎక్కువ వేయాలేమో అని ఓవర్ వాటరింగ్ చేయడం వల్ల వేరు చచ్చిపోతుంది. మనం నీళ్లు కొంచెం వేసుకోవాలి. అది ఎలా తెలుస్తుందంటే మనకి, మనం మట్టిని ముట్టుకున్నప్పుడు అది హార్డ్‌గా తగులుతుందా? మెత్తగా తగులుతుందా? అనేది చూసుకొని దాన్ని బట్టి నీళ్ళివ్వాలి. ఇప్పుడు సమ్మర్‌లో అంటారా, మనం ఒకవేళ షేడ్ నెట్ అది మనం అమర్చుకున్నట్లయితే 2 పూట్ల ఇస్తే సరిపోతుంది. అదే సమ్మర్‌లో మనకి షేడ్ నెట్ లేదు అంటే తప్పకుండా 3 పూట్ల ఇవ్వాలి. ఎండాకాలం మనకి ఎక్కువగా ఇబ్బంది పెట్టేదేంటంటే మనం చేయలేకపోతాము, అరే! మొక్కలు చచ్చిపోతాయి వద్దు అనుకుంటారు. కానీ ఈ షేడ్ నెట్ అనేది మనకి ఫిల్టర్డ్ సన్‌లైట్ ఇస్తుంది. దానివల్ల చాలా ఉపయోగం ఉందనమాట. మొక్కలు పచ్చగా ఉంటాయి. మనకి ఆ తేమ రిటైన్ అయ్యి నీళ్ళ కూడా ఖర్చు మనకి తగ్గుతుంది. ఆ షేడ్ నెట్ వల్ల మొక్కలు మనకి ఎండకు తట్టుకోగలుగుతాయి. దానివల్ల మీరు చూసినట్టుగా మా గార్డెన్ మేము చాలా బాగా మనం కాపాడుకోగలిగామనమాట. తర్వాత ఇప్పుడు డ్రిప్ ఇరిగేషన్ అనే ఆప్షన్ ఒకటుంది. ఆ డ్రిప్ ఇరిగేషన్ అనేది చాలా బావుంది. అది మేము దాని గురించి కూడా మేము మొత్తం అన్నీ కూడా సమకూర్చాము. ఇంకా దాన్ని చేయాల్సింది ఉందనమాట. అమర్చాల్సిందుంది. ఆ డ్రిప్ ఇరిగేషన్ వల్ల మనకేంటంటే నీరు చుక్క చుక్క పడటం వల్ల తేమ అనేది మనకి మొక్కకు అందుతూ ఉంటుందనమాట. దానివల్ల మొక్కలు ఆరోగ్యంగా ఉంటాయి. చోటు తక్కువగా ఉన్నప్పుడు మనకి వర్టికల్ గార్డెన్ అనే పద్ధతి చాలా ఉపయోగపడుతుంది. మేము ఇంటి కన్‌స్ట్రక్షన్ పనప్పుడే జరుగుతున్నప్పుడే మేము ఈ ఐరన్ మెటల్ రాడ్స్ వేయించడం జరిగింది. గోడలకి నాలుగు వైపులా గోడలు ఈ రాడ్స్ వేయించాము. దానివల్ల ఏంటంటే మనము తీగతో గానీ, మనం ఏదైనా తాళ్లతో గానీ అల్లుకొని పందిళ్ళు వేసుకోవడానికి అది ప్లేస్‌ని కన్‌స్ట్రెయింట్ చేస్తుంది. తర్వాత మనకి అదొక బౌండరీ వాల్‌లా కూడా మనకు ఉపయోగపడుతది. మన గార్డెన్‌ని మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చనమాట. మొక్కలు పెట్టేటప్పుడు ఈ కాయగూరలు పండించాలి, ఆకుకూరలు పండించాలన్న దృష్టిలో మర్చిపోయి మనం పూల మొక్కలు పెట్టలేదంటే ప్రాబ్లం ఉందండి. దానివల్ల ఏమవుతుందంటే మనకి తేనెటీగలు కానీ, తుమ్మెదలు కానీ, ఇంకా బటర్ఫ్లైస్ కానీ, మనకి బర్డ్స్ కానీ ఇవి రావు. ఆ కలర్స్ వల్లే అవి బర్డ్స్ అట్రాక్ట్ అవుతాయి, తుమ్మెదలు కానీ ఇవన్నీ అట్రాక్ట్ అయ్యి వస్తాయన్నమాట. దీనివల్ల ఏమవుతుంది, పుప్పొడి ట్రాన్స్ఫర్ అవుతుంది, మనకి క్రాస్ పాలినేషన్ అవుతుంది. అందువల్ల ఏంటంటే పాదు జాతి ఏవైతే మొక్కలు ఉన్నాయో గుమ్మడి, బీర, ఇంకా దోస ఇవన్నీ కూడా పాలినేషన్ అవ్వాలి, క్రాస్ పాలినేషన్ అవ్వాలి. ఆ క్రాస్ పాలినేషన్ అయినప్పుడే అది కాయ తయారవుతుంది, పువ్వు నుంచి కాయ తయారవుతుంది. అందువల్ల మనకి ఇప్పుడు ఈ పూల చెట్లు కూడా మధ్య మధ్యలో కొన్ని పెట్టాలన్నమాట. పెడితేనే అవి అట్రాక్ట్ అయ్యి వచ్చి క్రాస్ పాలినేషన్ జరిగి మనకి రిజల్ట్ కనిపిస్తుంది. మనకి వర్టికల్ గార్డెన్ ఆప్షన్ అనేది చాలా మంచిది నా దృష్టిలో. ఎందుకంటే ఇప్పుడు మనం తీగ జాతుల కోసమని స్థలం మనకి చాలా పట్టణాల్లో స్థలం చాలా తక్కువ ఉంటుంది. దానివల్ల మనము ఈ పాదులు పెట్టినప్పుడు ఇబ్బందులు చూస్తూ ఉంటాం. అలాగే మనం ఈ గోడలకి ఐరన్ రాడ్స్ అరేంజ్ చేసుకొని మేము తీగలు అల్లుకోవడం జరిగింది. దానివల్ల ఏమవుతుంది, మనకి ఈ విపరీతంగా వచ్చే గాలి తాకిడి కూడా తగ్గుతుంది. అందువల్ల చెట్లు పాడవకుండా ఉంటాయి. తర్వాత ఈ వర్టికల్ గార్డెన్ వల్ల మనకి ప్లేస్ కలిసి వస్తుంది. నిలువుగా పెంచుతాం, పందిళ్ళు పెంచడం వల్ల ఏమవుతుందంటే అవి వాటి తీగలకు అల్లుకొని మనం ఇబ్బంది లేకుండా మనం చక్కగా తీగజాతి ఆ కాయగూరలు కూడా ఎంజాయ్ చేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఆర్గానిక్ vegetables అండ్ ఫ్రూట్స్ కోసమని మనం మిద్దె తోటలని స్టార్ట్ చేస్తాము. కానీ మనం ఎరువులు అవి బయట నుంచి కొనడం అది చేస్తే ఇంకా దానివల్ల ఉపయోగం లేదు. ఇంకొకటి ఏంటంటే మనకి చెత్త ఎక్కువ పెరిగిపోతుంది, దాన్ని ఎక్కడ వేయాలి అనేది తెలియక డంపింగ్ యార్డ్స్ పెరిగిపోవడం, మనకి పరిశుభ్రత కూడా మెయింటైన్ అవ్వట్లేదు. అందువల్ల మనం ఏం చేయాలంటే మనం కంపోస్టింగ్లో మన పండ్ల వ్యర్థాలు, కాయగూరల వ్యర్థాలు, తర్వాత ఇంట్లో మనం ఏవైతే పీల్స్ ఉంటాయో అవన్నీ కూడా తీసుకోవచ్చు. వాటిలో మనం wet waste, dry waste equal క్వాంటిటీలో ఉండాలన్నమాట. మనం కంపోస్టింగ్ చేసేటప్పుడు ఎక్కువ జనరల్గా అందరూ భయపడేది ఏంటంటే వాసన వస్తుంది, పురుగులు వస్తాయి, ఫ్రూట్ ఫ్లైస్ వస్తాయని భయపడతారు. దానికి మనం అది రాకుండా ఏం చేయాలంటే మనం వేసే కిచెన్ వేస్ట్తో పాటు దాన్ని ఈక్వల్గా ఇంకా ఎండుటాకులు లేకపోతే మనము పేపర్ ఉంటుంది కదా, ఆ పేపర్ని ముక్కలుగా చేసి వేయచ్చు. తర్వాత ఈ అట్ట ముక్కలు ఉంటాయి, అవి కూడా వేయచ్చు. అవన్నీ వేయడంతో పాటు కొంచెం మట్టి యాడ్ చేయాలి. ఇంకా మనం పుల్లటి మజ్జిగ, ఇంకా ఆ పశువుల పేడ, ఆవు పేడ కానీ ఇంకా ఏ పేడైనా సరే పశువుల పేడ వేయటం, ఇవన్నీ చేయడం వల్ల ఏంటంటే ప్రాసెస్ స్పీడ్ అని అవుతుందన్నమాట. మనకి జనరల్గా ఎండాకాలంలో 60 నుంచి 70 రోజుల్లో కంపోస్ట్ తయారైపోతుంది.
మనం ఈ పార్టికల్ సైజ్ కూడా చూసుకోవాలి. పెద్ద పెద్ద పార్టికల్స్ ఉంటే మనకి టైం దాన్ని బట్టి తీసుకుంటుంది. మనం చిన్న చిన్న ముక్కలుగా చేసుకుంటే అది మన ఇష్టం అనమాట, మన ఓపికని బట్టి ఉంటుంది. మనం చిన్న పీసెస్గా వేసుకొని యాడ్ చేసినప్పుడు మనకి త్వరగా అవుతుందన్నమాట. వింటర్లో అది మాత్రం కొంచెం టైం తీసుకుంటుంది. ప్లేస్ ఉన్నవాళ్ళు జనరల్గా మనం భూమి లోపల ఈ కంపోస్టింగ్ ప్లాన్ చేసుకుంటే that is the best option. కానీ ప్లేస్ లేదనుకున్న వాళ్ళు ఇదిగో ఇప్పుడు నేను చేసినట్టుగా ఈ టిన్ని మనం ఇట్లా హోల్స్ పెట్టుకోవాలి. అన్ని వైపులా హోల్స్ పెట్టుకోవడం, ఇట్లా పక్కన కూడా హోల్స్ పెట్టుకొని దీంట్లో మనం వేస్ట్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఇది కంపోస్ట్ మనకి ఇది ఇప్పుడు నాకు ఇది మొత్తం 95% అయిపోయింది. ఈ పెద్ద పార్టికల్స్ మనకి వద్దు ఇంకా అవ్వాలనుకున్నప్పుడు దీన్ని మనం జల్లెడ పట్టుకొని వాడుకోవచ్చు. అలా మనము ఏంటంటే 15 రోజు 20 రోజులకు ఒకసారి గుప్పెడు గుప్పెడు వేసుకుంటే ప్లాంట్స్కి ఒక ప్లాంట్కి సరిపోతుంది. ఈ హోల్స్ ఈ విధంగా పెట్టుకోవాలి. అన్ని వైపులా పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఏరేషన్ అవుతుంది. ఏరేషన్ అయ్యి మంచిగా మనకి గాలి లోపలికి సర్క్యులేట్ అవ్వాలి. లేకపోతే వామ్స్ కుళ్ళిపోయి చచ్చిపోతాయి అనమాట. ఎర్త్ వామ్స్కి చల్లగా ఉండాలి. ఏదైనా సరే వాతావరణం చల్లగా ఉంటేనే అవి చేయగలుగుతాయి. మనం వామ్స్ కూడా మన మట్టిలో దొరికినవి యాడ్ చేస్తే ఇంకా స్పీడ్ అవుతుంది. మనం ఇలా రీసైకిల్ చేయడం వల్ల ఏంటంటే మన చెట్లకి మనం ఉపయోగించుకున్న వాళ్ళం అవుతాము. దానివల్ల ఏంటి మనం సొసైటీ కూడా కంట్రిబ్యూట్ చేసిన వాళ్ళం అవుతున్నాం. ఈ విధంగా మనం ప్లాస్టిక్ టిన్లే కాదు, మనము ఇంట్లో పాత కుండలు ఉంటాయి కదా, ఒకటో రెండు చిల్లు పడిపోయి లేదంటే లీక్ అవుతున్నాయని చెప్పి పక్కన పెట్టేస్తాం పాడుపట్టు కుండలు, వాటిలో కూడా చేసుకోవచ్చు. దాంట్లో అయితే న్యాచురల్ ప్రాసెస్ అనమాట. న్యాచురల్గానే వాటిలో పోర్స్ ఉంటాయి. అందువల్ల మనం ఈ హోల్స్ కూడా పెట్టవసరం లేదు. దానికి పోరస్గా ఉంటుంది కాబట్టి ఆ కుండలు కూడా మనం వాడచ్చు ఈ కంపోస్టింగ్లో. అలా 2-3 పెట్టుకుంటే బకెట్స్ కానీ కుండలు కానీ 2-3 పెట్టుకుంటే ఒకటి ప్రాసెస్ నడుస్తున్నప్పటికీ థర్డ్ దాంట్లో కంపోస్ట్ రెడీ అవుతుంది. ఇలా కూడా మనం చేసుకోవచ్చు.
మా మమ్మీకి మెయిన్‌గా చాలా ఇష్టము ఇట్లా పండించుకోవడం గానీ, అంటే మెయిన్ మా మమ్మీకి, మా డ్యాడీకి ఏమి ఇష్టం అంటే మనది మనం పండించుకొని తింటున్నాము అన్న దాంట్లో ఉన్న తృప్తి ఏదైతే ఉంటుందో అది చాలా ఆకర్షించింది. అందుకని వాళ్ళు ఇలా పండించడం అది స్టార్ట్ చేశారు. I feel so lucky నాకు ఈ ఛాన్స్ దొరికింది. నేను మా మమ్మీకి వీలైనప్పుడల్లా హెల్ప్ చేస్తూ ఉంటాను. నీళ్ళు పోయడంలో కానివ్వండి, గొయ్య తవ్వి మొక్కలు వేయడంలో కానివ్వండి. ఇంకా ఇటువంటి వాటికి మన జనరేషన్కి చాలా అవసరం, మా మమ్మీ వాళ్ళ జనరేషన్ కంటే కూడా. ఎందుకంటే పొల్యూషన్ చాలా ఎక్కువైపోయింది సిటీలో, ఎక్కడికక్కడ ఇండస్ట్రియల్ ఏరియా ఇవన్నీ ఎక్కువైపోవడం వల్ల మనకి ఈ మిద్దె తోట కానివ్వండి, Terrace Gardening చిన్న ప్లేస్లో మనకి అవసరమైనంత మనం ఎలా పెంచుకోవాలి, ఎఫెక్టివ్గా మనం ప్లేస్ని ఎలా వాడుకోవాలి అనేది మనకు దీని ద్వారా తెలుస్తుంది. ఇంకా మనకి ఆక్సిజన్ బాగుంటుంది, ఇంకా అట్మాస్ఫియర్ చాలా బాగుంటుంది. ఇంటికి వచ్చాక బిజీ షెడ్యూల్ తర్వాత ఇలా మొక్కలు ఇవన్నీ ఉంటే లాన్లో కూర్చుంటే కానివ్వండి చాలా బాగుంటుంది.
ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.